మంచి juicy juicy mutton keema fry with puri తినాలా అంటే రెసిపీ మొత్తం చూడాలి కదా, చూసేయండి. చాలా రుచిగా, చాలా మందికి మసాలాలు అంటే పడవు, అట్లాంటి వాళ్ళకి ఇది బెస్ట్ కాంబినేషన్ అన్నమాట. చాలా టేస్టీగా, చాలా రుచిగా, అద్రిపోయే టేస్ట్. ఇంకా చెప్పాలంటే ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా చేసేయచ్చు, అంత tasty tasty mutton keema masala అయితే, మటన్ కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పూరితో తింటే అద్దరిపోతుంది. ఇప్పుడు మమ్మీతో అయితే టేస్ట్ చేపిద్దాం. ఇదిగో చూడండి, మమ్మీ అయితే ఇప్పుడు ట్రై చేస్తుంది పూరితో మటన్ కీమా ఫ్రై. ఎట్లుందో చెప్పు మమ్మీ. తినేసి ఎక్కువ తీసుకో, పెద్ద ముద్ద తీసుకో.
కాలుతాంది పా.
Okay okay, I'm so sorry. Okay, taste it. ఎట్లుంది?
సూపర్ ఉంది,
సూపర్గా ఉందా? సో మీరు కూడా పక్కా ట్రై చేయండి మటన్ కీమా విత్ పూరి. ఇంకా ఇక్కడ రాగి ముద్ద కూడా చేస్తుంది మటన్ కర్రీలోకి. బాగుందా?
చాలా బాగుంది.
మమ్మీ కూడా టేస్ట్ చేసి చెప్పేసింది పూరి విత్ మటన్ కీమా చాలా బాగుందని. సో మీరు కూడా పక్కా ట్రై చేయండి. వేడి వేడిగా పూరీలు కూడా చేస్తాను అన్నమాట మమ్మీ. మన మటన్ కీమా ఫ్రైలోకి చాలా రుచిగా ఉంటది. ఆల్రెడీ ఇక్కడ కొన్ని పూరీలు చేసేసింది. మనం ఇప్పుడు వేడి వేడిగా పూరి ఇంకా మటన్ కీమా ఫ్రై అయితే టేస్ట్ చేసేద్దాం. మటన్ కీమా వేపుడు అలాగే పూరి రెడీ అయిపోయింది అనమాట. ఇది మంచి గ్రీన్ చిల్లీ తీసుకొని దాన్ని నీట్గా కాల్చుకొని తింటే అద్దరిపోతుంది. కీమా ఉడుకుతుంది కదా, ఇంకొక రెండు నిమిషాల్లో దించేస్తామనంగా కొంచెం అంత నెయ్యి చుక్కేసుకోండి, అద్దరిపోతుంది కీమా. చాలా బాగుంటది, చూసేకైతే చాలా చాలా రుచిగా ఉంటది అనమాట. సో దీన్ని మొత్తం అయితే నీట్గా కలిపేసుకుందాం ఇలా, చాలా టేస్టీగా. చూడండి ఎంత రుచిగా ఎంత బాగుందో కీమా, అద్దరిపోతుంది. మటన్ కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా మంది కీమా మసాలా లేదంటే కీమా బాల్స్ కర్రీ అట్లా చేస్తా అంటారు. అలా కాకుండా ఇలా తక్కువ మసాలాతో కీమా ఫ్రై చేసుకున్నారనుకో, మటన్ కీమా ఫ్రై అద్దరిపోతుంది. పూరీలోకి, చపాతీలోకి, ఇంకా రైస్లోకి కూడా కలుపుకొని తినొచ్చు. ముద్ద ముద్దకి అట్లా మటన్ కీమా తగులుతా అంటే ఆహాహాహా అద్దిరిపోతుంది. అందులోనూ మసాలా చూసినారా, కీమాలో అసలు మసాలానే లేదు. ఇంకా మనం ఎట్లాగో మటన్ కర్రీలో అట్లా చేసుకుని తింటాంటాము, కానీ కొంతమందికి మసాలాలు పడవు. అట్లాంటి వాళ్ళు ఇట్లా మటన్ కీమా తెచ్చుకొని దాన్ని ఫ్రై చేసుకొని పూరీతోనో చపాతీతోనో తిన్నారంటే మటన్ తిన్నట్టు ఉంటుంది, అలాగే హెవీ కూడా ఏమనిపించదు అనమాట, అంత రుచిగా ఉంటది. రెసిపీ మొత్తం పక్కా చూడండి, సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునేలాగుంది, అంత రుచిగా ఉంది. సో పక్కా ట్రై చేసేయండి.
Hello, welcome to my channel. ఈరోజు మీకు మంచి మటన్ కీమా విత్ పూరి చూపించబోతున్నా. చాలా బాగుంటది మటన్ కీమా, పక్కా ట్రై చేయండి. దానికోసం అయితే ఎప్పుడన్నా సరే మంచి లేత మటనే తీసుకోండి కీమా కోసము. లేదంటే కీమా అనేది ముదిరిపోయిన మటన్ తీసుకున్నారంటే అది బాగోదు. అలాగే మీ ఇష్టం, మీరు చపాతీ, రాగి ముద్ద ఎలా అయినా ట్రై చేయండి. మేమైతే ఈరోజు మటన్ కీమా విత్ పూరి అయితే ట్రై చేస్తున్నాము. ఒకసారి కీమాని చూడండి, లోపల ఏమన్నా చిన్న చిన్న పీసెస్ అట్లాంటివి ఉంటే మనం మళ్ళీ మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇట్లున్న కీమాని మంచిగా కడుక్కొని నీట్గా పెట్టుకొని మనం కీమాని అయితే ఫస్ట్ నీళ్ళతో బాగా కడుక్కోవాల రెండు మూడు సార్లు. ఆ తర్వాత ఇలా కుక్కర్లో వేసుకొని మనకు తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలా. ఎందుకంటే ఇది మటన్ కీమా కదా, ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుందాము. సో అలా ఒక గ్లా ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసినాము. అలాగే కొంచెం అంతా పసుపు కూడా వేసుకోవాలా, లైట్గా కొంచెం అంతా ఉప్పు కూడా వేసుకోవాలా. కొంచెం ఉప్పు వేసేసుకొని ఇప్పుడు దీన్ని నీట్గా కలిపెట్టుకొని ఒక మూడు మూడు విజిల్స్ వేసుకున్నామంటే కుక్కర్లో మంచిగా మటన్ కీమా అంతా నీట్గా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనం మటన్ కీమా ఫ్రై అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఎగ్ బుర్జ్ ఎట్లా చేసుకుంటామో అట్లా మటన్ కీమా ఫ్రై అయితే చేసుకుంటాము. చాలా రుచిగా ఉంటది పూరీలోకి, ఇంకా రాగి ముద్దలోకి కూడా బాగుంటది. సో ఇంకా దీన్ని అయితే ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. పసుపు ఉప్పుతో పాటు ఒక చుక్క ఆయిల్ కూడా వేసుకొని ఉడకబెట్టేసుకుందాం కీమా అంతా. ఒక మూడు విజిల్స్ అయితే ఉడకబెట్టుకుందాం, ఓకేనా? పెట్టే మమ్మీ మూత. సో ఇది ఇంకా మూడు విజిల్స్ వచ్చిన తర్వాతైనా మిగిలిన ప్రాసెస్ మమ్మీ చెప్పు.
అవును.
Hi hi friends,
Hi friends. Hi friends.
ఇదిగో చూడండి విజిల్స్ అయితే వస్తున్నాయి. ఇంకా విజిల్ అన్నీ అయిపోయిన తర్వాత తీసి మంచిగా ఎంజాయ్ చేద్దాం. కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదే అనమాట మన కీ కీమాకి కావాల్సినది. జస్ట్ వేపుడు, కీమా వేపుడు చాలా బాగుంటది రుచిగా. మన కీమా అయితే మంచిగా ఉడికిపోయింది, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగో మన కీమా అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం, వేపుడు చేసుకుందాం. అంటే లైక్ ఎగ్ ఫ్రై చేసుకుంటాం చూడండి, అలా చేసుకుందాం అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది కీమా వేపుడు, ఇప్పుడు చాలా బాగుంటది. ఇంకా కీమా వేపుడు అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. అందులోకి అయితే కొన్ని ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, శనగపప్పు, నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలా. చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ మొత్తం అయితే కలిపేసుకోవాలా. ఈ తర్వాత వేగే వరకు వెయిట్ చేద్దాం. ఇదిగో చూడండి, వాటర్ అన్ని స్టెయిన్ చేసి కీమానైతే ఇలా పక్కకు తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందాము. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా, కాబట్టి లైట్ గా పసుపు అయితే వేసుకుందాం. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం.
మొత్తం అయితే కలుపుకుందాం. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో బాగా మగ్గల్లా, ఆ పచ్చి వాసన అంతా పోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్లో. కాబట్టి ముందుగా వేసుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గుతుంది. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసుకుంటే బాగా మగ్గుతుంది. అలాగే కొంచెం రోస్టెడ్ చెక్క లవంగాల పొడి, ఇది రోస్ట్ చేసుకొని వేసుకోవాలా, చాలా రుచిగా ఉంటది. ఏ కర్రీలో అయినా మంచి కీ పాయింట్, కీ మూమెంట్ ఇది అనమాట. అలాగే కొంచెం జీలకర్ర పొడి, ఈ రెండు పొడులు మస్ట్ అండ్ should. మనం చేసుకునే మటన్ కీమా వేపుడులోకి కీమా ఫ్రై అదిరిపోతది, నిజంగా చాలా బాగుంటది. ఎప్పుడు కీమా బాల్స్ కర్రీ లేదంటే కీమా మసాలా కర్రీ కాదు, అప్పుడప్పుడు ఇలా కీమా వేపుడు కూడా చేసుకోండి, కీమా ఫ్రై. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కీమానైతే వేసేసుకుందాం. ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు ఇంకా పసుపు వేసినాం కదా, సో ఇప్పుడు కీమా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకుందాం. చాలా మంది మటన్ కీమా కొంచెం నీచు స్మెల్ వస్తుంది అంటారు. అలా కాకుండా చాలా ఒక మూడు నాలుగు సార్లు కడుక్కొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకొని ఆ నీళ్లను ఉలగబోయల్లా, వాడుకోకూడదు. ఇప్పుడు కొంచెం అంతా మిరియాల పొడి, తగినంత మిరియాల పొడి వేసుకోండి. మీ ఇష్టం, అది తెల్ల మిరియాల పొడి అయినా నల్ల మిరియాల పొడి అయినా ఏదైనా సరే మిరియాల పొడి వేసుకోండి. మంచి ఘాటుతో పాటు ఇంకా కొంచెం ఎక్కడన్నా బ్యాడ్ స్మెల్ ఉన్నా అది రాదు, బాగుంటది కీమా అనేది. ఓకేనా? చాలా రుచిగా ఉంటది. పూరీలోకి, చపాతీలోకి, మీ ఇష్టం, అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు, అంత రుచిగా ఉంటది అనమాట. సో ఇప్పుడైతే బాగా వేగుతాంది కీమా. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాము. ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఇంకొంచెం బాగా అయితే కలుపుకోవాల. ఎంత బాగా రెడీ అవుతుందో. ఇంకా మిగిలిన మసాలాలన్నీ మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం కీమాని. మనం కీమాని ఉడికించుకోబట్టి ఒక ఐదు నిమిషాలు అయింది. చూసారా కీమా ఎంత పర్ఫెక్ట్ ఉడికిందో. ఆల్రెడీ మనం కుక్కర్లో పెట్టుకున్నాము. ఇప్పుడు తగినంత కారం పొడిని అయితే వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఫస్ట్ టైం అనుకో యూట్యూబ్లో. అలాగే కొంచెం మసాలా పొడి, అంటే ఇది మనమే ఇంట్లో మిక్సీ పట్టిస్తాం. దీంట్లో కారం, మిరియాలు, కరివేపాకు ఇట్లా కొన్ని అన్ని ఉంటాయి కాంబినేషన్స్. మసాలా పొడి అంటారు. సో మొత్తం అయితే కలిపేసుకోవాల.
చూసారా, కారం పొడి వేసుకున్న వెంటనే మన కీమా అనేది కలర్ అంతా మారిపోయింది, చాలా రుచిగా ఉంటది. మేమైతే ఈరోజు కీమాలోకి పూరి చేసుకుంటున్నాము. మీరు కావాలంటే చపాతి ఇంకా ఏదైనా ట్రై చేయండి. పూరితో పాటు రాగి ముద్ద కూడా చేస్తున్నాము. ఇంకా దాంతో పాటు వడలు కూడా ఉన్నాయి. ఆఫ్టర్నూన్ మటన్ మసాలా చేసినామా విలేజ్ స్టైల్లో. ఆ రెసిపీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, చాలా రుచిగా ఉంటది. పక్క విలేజ్ స్టైల్ అంటే పల్లెటూరి నానమ్మలు చేసేవాళ్ళు చూడండి అప్పుడు ఆటకూర, అట్లాంటి మంచి మసాలా కూరనైతే చేసినాను. ఇంకా చూడండి ఇంకా చూడండి మన కీమా అయితే బాగా మగ్గుతుంది కదా, ఇలాగే మీడియంలో ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. చూడండి కీమా ఉడుకుతుంది కదా, ఇంకొక రెండు నిమిషాల్లో దించేస్తామనంగా కొంచెం అంత నెయ్యి చుక్కేసుకోండి, అద్దరిపోతుంది కీమా, చాలా బాగుంటది. చూసేకైతే చాలా చాలా రుచిగా ఉంటది అనమాట. సో దీన్ని మొత్తం అయితే నీట్గా కలిపేసుకుందాం ఇలా, చాలా టేస్టీగా. చూడండి ఎంత రుచిగా ఎంత బాగుందో కీమా, అద్దరిపోతుంది. ఫైనలీ మన మటన్ కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా మంది కీమా మసాలా లేదంటే కీమా బాల్స్ కర్రీ అట్లా చేస్తా అంటారు. అలా కాకుండా ఇలా తక్కువ మసాలాతో కీమా ఫ్రై చేసుకున్నారనుకో, మటన్ కీమా ఫ్రై అద్దరిపోతుంది. పూరీలోకి, చపాతీలోకి, ఇంకా రైస్లోకి కూడా కలుపుకొని తినొచ్చు. ముద్ద ముద్దకి అట్లా మటన్ కీమా తగులుతా అంటే ఆహాహాహా అద్దిరిపోతుంది. అందులోనూ మసాలా చూసినారా, కీమాలో అసలు మసాలానే లేదు. ఇంకా మనం ఎట్లాగో మటన్ కర్రీలో అట్లా చేసుకుని తింటాంటాము, కానీ కొంతమందికి మసాలాలు పడవు. అట్లాంటి వాళ్ళు ఇట్లా మటన్ కీమా తెచ్చుకొని దాన్ని ఫ్రై చేసుకొని పూరీతోనో చపాతీతోనో తిన్నారంటే మటన్ తిన్నట్టు ఉంటుంది, అలాగే హెవీ కూడా ఏమనిపించదు అనమాట, అంత రుచిగా ఉంటది. రెసిపీ మొత్తం పక్కా చూడండి, సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునేలాగుంది, అంత రుచిగా ఉంది. సో పక్కా ట్రై చేసేయండి. ఇప్పుడు ఇంకా ఈ కీమాని దించేసి మంచిగా పూరితో సర్వ్ చేసుకుని చూపిస్తాను మీకు mutton keema fry with puri, ఓకేనా? వేడి వేడిగా పూరీలు కూడా చేస్తాను అన్నమాట మమ్మీ. మన మటన్ కీమా ఫ్రైలోకి చాలా రుచిగా ఉంటది. ఆల్రెడీ ఇక్కడ కొన్ని పూరీలు చేసేసింది. మనం ఇప్పుడు వేడి వేడిగా పూరి ఇంకా మటన్ కీమా ఫ్రై అయితే టేస్ట్ చేసేద్దాం. మటన్ కీమా వేపుడు అలాగే పూరి రెడీ అయిపోయింది అనమాట. ఇది మంచి గ్రీన్ చిల్లీ తీసుకొని దాన్ని నీట్గా కాల్చుకొని తింటే అద్దరిపోతుంది. మంచి juicy juicy mutton keema fry with puri తినాలా అంటే రెసిపీ మొత్తం చూడాలి కదా, చూసేయండి. చాలా రుచిగా, చాలా మందికి మసాలాలు అంటే పడవు, అట్లాంటి వాళ్ళకి ఇది బెస్ట్ కాంబినేషన్ అనమాట. చాలా టేస్టీగా, చాలా రుచిగా, అద్దరిపోయే టేస్ట్. ఇంకా చెప్పాలంటే ఈజీ ప్రాసెస్ అనమాట, ఎవరైనా బ్యాచిలర్స్ అయినా చేసేయచ్చు. అంత tasty tasty mutton keema masala అయితే, మటన్ కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా పూరితో తింటే అద్దరిపోతుంది. ఇప్పుడు మమ్మీతో అయితే టేస్ట్ చేపిద్దాం. ఇదిగో చూడండి, మమ్మీ అయితే ఇప్పుడు ట్రై చేస్తుంది పూరితో మటన్ కీమా ఫ్రై. ఎట్లుందో చెప్పు మమ్మీ.
తినేసి ఎక్కువ తీసుకో, పెద్ద ముద్ద తీసుకో.
కాలుతాంది పా.
Okay okay I'm so sorry. Okay taste it. ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్గా ఉందా? సో మీరు కూడా పక్కా ట్రై చేయండి మటన్ కీమా విత్ పూరి. ఇంకా ఇక్కడ రాగి ముద్ద కూడా చేస్తుంది మటన్ కర్రీలోకి. బాగుందా?
చాలా బాగుంది.
మమ్మీ కూడా టేస్ట్ చేసి చెప్పేసింది పూరి విత్ మటన్ కీమా చాలా బాగుందని. సో మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఓకే మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.